Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వితంతు మహిళలకు పెన్షన్కు సంబంధించి ప్రభుత్వం ఒక తాజా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఆల్రెడీ మీరు ఇక్కడ స్క్రీన్ పైన కూడా వేసాను, నేను విత్ ప్రూఫ్తోనే మన ఛానల్లో అప్డేట్స్ ఉంటాయి. మరి ఎవరైతే అంటే ఎవరి భర్తకైతే 2019 నుంచి 2023 మధ్యలో ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఆయన కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పింఛన్ను భార్యకు బదిలీ చేస్తామని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. గత నెలలో ఆ వివరాలన్నీ కూడా మనకు వేలిముద్ర అనేది వేయించుకోవడం జరిగింది. ఇటువంటి వారందరి దగ్గర కూడా రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే పింఛన్లు పంపిణీ చేసేవారో గత నెల పింఛన్లు పంపిణీ చేసినప్పుడు వీళ్ళ దగ్గర వేలిముద్ర తీసుకుని వీరి డీటెయిల్స్ అనేటివి క్యాప్చర్ చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా ఆ విధమైనటువంటి ఆప్షన్ తీసుకొచ్చి 2019 నుంచి 2023 మధ్యలో మనకంటే 2023 డిసెంబర్ వరకు ఎవరి భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటారో వారి డీటెయిల్స్ను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వారందరికీ కూడా పింఛన్ను మంజూరు చేసేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఎందుకు అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మిగిలినటువంటి వారికి పరిస్థితి ఏంటి అని అడగచ్చు మీరు. అంటే 2023 వరకే ఇస్తే 2023 నుంచి ఈ 2025 వరకు కూడా మిగిలినటువంటి వారు భర్త పింఛను వస్తుండి భర్త చనిపోయి ఉంటే వారి పరిస్థితి ఏమని మీరు అడగచ్చు. ఆల్రెడీ ప్రభుత్వం వారికి అవకాశం ఇచ్చింది. 2000 ముందుగా ఎవరికి ఇచ్చిందంటే 2023 డిసెంబర్ నుంచి 2025 ఇప్పటి వరకు కూడా ఎవరి భర్తకు పింఛను వస్తుండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ఒక 77,000 మందికి ఆల్రెడీ పింఛన్ను ప్రభుత్వం మంజూరు చేసింది. మరి వీరికే కాదు, గత ప్రభుత్వంలో భర్త చనిపోయి పింఛన్ రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా పింఛన్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసిందంటే 2019 నుంచి ఎవరి భర్త అయితే చనిపోయారో వారి డీటెయిల్స్ను తీసుకోమని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయాలకు గత నెలలోనే ఆదేశాలు ఇచ్చింది. అందులో కొంతమంది భర్త చనిపోయారు, భార్య కూడా చనిపోయారు. కొంతమందికి ఇప్పటికీ కొంతమందికి పింఛన్ వస్తుంది, మరి కొంతమందికి పింఛన్ రావట్లేదు. ఇట్లా వారి వివరాలన్నీ కూడా సేకరించి ప్రభుత్వం దానికి సంబంధించిన పోర్టల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మరి పోర్టల్లో అప్లోడ్ చేసి రెడీగా పెట్టడంతో ఇప్పుడు ఏమైందంటే మనకు పెన్షన్ సైట్లో వీరి యొక్క పేర్లన్నీ కూడా డిస్ప్లే అయ్యాయి. అంటే ఎవరైతే అర్హత ఉందో, ఎవరికైతే పింఛను ఇవ్వగలుగుతామో వారి పేర్లన్నీ కూడా ఈ పింఛన్ వెబ్సైట్లోకి వచ్చాయి. మరి ఈ పింఛన్ వెబ్సైట్లోకి వచ్చినటువంటి వారి వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీరు ఈ నెల చివరిలోపు వారి వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేయమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి వారందరికీ కూడా ఆగస్టు 1న పింఛన్ పంపిణీ చేయబోతున్నారు. గుర్తుపెట్టుకోవాలి, ప్రతి వితంతు మహిళ కూడా కేవలం 2019 నుంచి ఈ 2025 వరకు కూడా భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకి ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అందులో వివరాలు సేకరించి అర్హత ఉన్నటువంటి మహిళల డీటెయిల్స్ అనేది మనకు ప్రభుత్వం గుర్తించడం, సేకరించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది ఇస్తే ఎంపీడీఓ గారి లాగిన్లో అప్రూవల్ చేసి వారికి పింఛన్ను మంజూరు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి వితంతు మహిళలు. మరి మీకు గ్రామ వార్డు సచివాలయాల నుంచి కూడా ఇన్ఫర్మేషన్ రావచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనకు గత నెలలోనే ప్రభుత్వం ఏం చేసింది, ముందుగా 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు కూడా ఎవరి భర్తకు పింఛను ఇస్తూ భర్త చనిపోయి ఉంటారో వారికి అవకాశం ఇచ్చారు. మొదటగా వారు ఒక 77,000 మంది ఉన్నారని, ఆ 77,000 మందికి కూడా పింఛన్ను మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. మరి ఆ పింఛను మంజూరు అయినా కానీ జూన్లోనే పంపిణీ చేయాల్సినటువంటి పింఛన్ను జూలై వరకు కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. అంటే గత నెలలో కూడా, అంటే ఈ నెలలో కూడా పింఛన్ ఇవ్వలేదు. జూన్ 12నే పింఛన్ పంపిణీ చేస్తామన్నారు. మరి అప్పుడు వాయిదా వేశారు. ఇప్పుడు మళ్ళీ జూన్లో పంపిణీ చేస్తామన్నారు, జూలైలో పంపిణీ చేస్తామన్నారు. జూలై 1వ తారీఖున పంపిణీ చేయలేదు. ఇప్పుడు ఫైనల్గా ఈ 2019 నుంచి 2023 డిసెంబర్ వరకు ఎవరి భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయారో వారికి కూడా ప్రభుత్వం పింఛన్ను మంజూరు చేస్తుంది. ఇప్పటికే వారి లిస్టు కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది, పెన్షన్ సైట్లో. ఆ డీటెయిల్స్, ఆ లిస్టులో ఎవరి పేర్లు అయితే వచ్చాయో వారి యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ ఆధారంగా వారికి పింఛన్ కోసం ఎంపీడీఓ గారి లాగిన్లో అప్రూవల్ చేయించి వారికి కూడా ఆగస్టు 1న ఇప్పటికే మంజూరైనటువంటి 77,000 మందితో పాటు కొత్తగా మంజూరు అయ్యేటువంటి వారికి కూడా పింఛన్ను పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి మీకు కొత్త పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పటికే మాకు వితంతు పింఛన్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి చాలామంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటికే చాలా లేట్ అయింది, మహిళలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారికి ఈ కొత్త పింఛనుకు, స్పౌస్ పింఛనుకు మాత్రమే ప్రస్తుతం అవకాశం ఇస్తూ ఉంది. మరి అలాగే మిగిలినటువంటి కొత్త పింఛన్దారులు కూడా మాకేమైనా పింఛన్ ఇచ్చే అవకాశం ఉందా అని చెప్పి మన ఛానల్లో అడిగారు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. వారికి వివరాలు అందించాల్సిన బాధ్యత నా పైన ఉంది. మరి ఖచ్చితంగా వారికి కూడా అవకాశం ఇస్తారనే చెప్పి సమాచారం. కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటన చేయలేదు. మరి ఈ నెల 24న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే కనుక, మనం గత వీడియో కూడా ఒకటి చేసాము, 5 నుంచి 6 లక్షల మంది ఉంటారని ఇప్పటికే ప్రభుత్వం అంచనా వేసిందంటే కొత్తగా వృద్ధాప్య పింఛనుకు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్ల పింఛను ఇస్తామన్నారు. 50 ఏళ్ల పింఛనుకు, వృద్ధాప్య పింఛనుకు, వితంతు పింఛనుకు, అంటే భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు, అలాగే మనకు ఒంటరి మహిళ, నేతన్న, డప్పు కళాకారులు, ఇట్లా చాలామంది ఉన్నారు.
వారితో పాటుగా నాలాంటి దివ్యాంగులు కూడా కొత్త పింఛను కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ దివ్యాంగులకు ఇప్పట్లో అవకాశం ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే వారికి ఇప్పుడు పింఛన్ల వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం గత ప్రభుత్వంలో ఈ దివ్యాంగుల కేటగిరీలో అర్హత లేకపోయినా కానీ పర్సంటేజ్ అనేది ఎక్కువ వేయించుకుని పింఛను పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి తనిఖీలు చేస్తూ వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేస్తూ ఉంది. అర్హత లేనటువంటి వారి పింఛన్లన్నీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో వికలాంగుల కేటగిరీకి పింఛను ఇవ్వకపోవచ్చు. అంటే కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వకపోవచ్చు. మిగిలినటువంటి పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వచ్చు. మరి గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే ఈ కొత్త పింఛన్లకు కూడా మనం దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. గత 2 సంవత్సరాల నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు కాలేదు. కానీ ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు మాత్రమే ఇక్కడ అవకాశం ఇచ్చారు. వారికి మాత్రమే ప్రస్తుతానికి ఆగస్టు 1న ఖచ్చితంగా పింఛన్లు వారికి మంజూరు అవుతాయి. వారితో పాటు మిగిలినటువంటి పింఛన్దారులకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించే ఛాన్స్ అయితే ఉంది. మరి రెడీగా ఉండి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను భర్త డెత్ సర్టిఫికెట్ కానీ, వృద్ధాప్య పింఛన్కి సంబంధించి వయసు ఆధార్ కార్డులో వయసు ఉందా లేదా, 50 ఏళ్ళ పింఛన్కి సంబంధించి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుంటే మనకు పింఛన్ పైన వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను మీ AP schemes news channel మీకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అందిస్తుంది. తప్పకుండా ఈ వీడియో ఉపయోగపడింది, ఈ సమాచారం మీకు మేలు చేస్తుందని అనుకుంటే, మీకు నచ్చింది అనుకుంటేనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని ఆన్ చేసి పెట్టుకోండి.